విశ్వగురువు మన మోడీ గారు 4 సార్లు ముఖ్యమంత్రిగా, మూడవసారి ప్రధానమంత్రిగా, దానికి తోడు మన రాష్ట్ర ముఖ్యమంత్రి నాలుగవసారి. అందరి యొక్క వినూత్న ఆలోచనే GST 2. అది సెప్టెంబర్ 22 నుండి పేద మధ్యతరగతికి మరియు ఉన్నత వర్గాలకు కూడా 1000 ఐటాలు రేటు తక్కువలా, ముఖ్యంగా రైతులకు కావచ్చు, విద్యార్థులకు కావచ్చు, ఉద్యోగస్తులకు కావచ్చు, వ్యాపారవేత్తలకు కూడా రేటు తగ్గించాలా, వ్యాపారం పెంచాలా. కేంద్ర ప్రభుత్వానికి 2.5 లక్ష కోట్ల నష్టమైన, మన రాష్ట్ర ప్రభుత్వానికి 8,000 కోట్లు నష్టమైన భరించాల్సిందే. కారణం అందరూ బాగుపడాలి. ఇది ఒకవైపు. సంక్షేమము మన రాష్ట్రములో మా బీజేపీ పాలిత రాష్ట్రాల కంటే ఎక్కువ సంక్షేమం. అంటే పెన్షన్ 4,000, 6,000, 10,000, 15,000 కాకుండా ఉచిత బస్సు, 3 సిలిండర్లు, అన్నదాత సుఖీభవ ప్రభుత్వం కేంద్రం ఇచ్చే 6,000కు తోడు రాష్ట్రం మరొక 14,000. ఒకవైపు ఫసల్ బీమా యోజన, ఎక్కడ చూసినా గ్రామీణ ఉపాధి, కూలీలకే కాకుండా పట్టణము అభివృద్ధి. అందులో కోటి రూపాయల పని జరిగితే 66 లక్షల విలువైన పనులు, 16 రకాల పనులు పల్లెలకు. గతంలో 15th finance local బాడీస్కి ఇచ్చేది కాదు, ఇచ్చేవాళ్ళు కాదు, వాడుకుంటున్నాడు జగన్ రెడ్డి. అది కాకుండా నేరుగా వాళ్ళకే. డిఎంఎఫ్ గతంలో జగన్ రెడ్డి వాడేవాడు, డిఎంఎఫ్ రాష్ట్ర ప్రజలకే, డిస్ట్రిక్ట్ మినరల్ ఫండ్. సిఎస్ఆర్ గలం కూడా గతంలో ఇచ్చేవాళ్ళు కాదు, అది కూడా ప్రజలకు. ప్రతి ఐటాన్ని ప్రజలకు చేర్చి ఈ రాష్ట్రాన్ని, ఈ దేశాన్ని బాగుపరచడమే ఉద్దేశం. దానికి తోడు చేనేతలు కూడా 18%, 12% ఉంటే చేనేత రంగం అంతా 5%. ప్రతి ఒక్కరూ చేనేత రంగానికి కాదు లాభం, ప్రజలందరూ దుస్తులు ధరించుతారు. ఎగుమతులకు సరుకు పోతుంది, అది మరింత పెంచాలి. దిగుమతుల సరుకు రాకూడదు. Make in India, made in India ప్రధానమంత్రి గారి ఆలోచన. PM EGP అని ఒక స్కీమ్ పెట్టాడు. 1056 ఐటాలకు ప్రజలకు ఉపయోగపడాలా, 35%. NLM అనే స్కీమ్ ఉంది, 50%. దాని వలన నిర్ణయం చెప్తున్నారు, పొట్టేళ్ళ పరిశ్రమ ఇక్కడ పెరిగింది. మాంసము కూడా ఒక 100 రూపాయలు తగ్గింది, 750 నుంచి కేజీ 650కి. ఇది వాస్తవ పరిస్థితి. ఈ పరిస్థితులన్నీ దృష్టిలో పెట్టుకొని నీళ్లు పెంచాల, సాగునీరు, త్రాగునీరు. కరెంటు గతంలో 4,50,000 మెగావాట్లు ఉత్పత్తి ఉంటే ఈరోజు 5 లక్షల మెగావాట్లు పెంచి, అంటే 9.5 లక్షల మెగావాట్లు చుట్టూ ఉండే దేశాలు కూడా పంపాలి. RDSS అని ఒక scheme, revamped distribution sector system, ప్రతి పల్లె రాత్రిపూట కూడా పగలు పూట కూడా 3 ఫేజ్ కరెంటు రావాలి. దానివల్ల రైతులకు 9 గంటలు కాకుండా 24 గంటలు ఉచిత కరెంటు 3 ఫేజ్. ఇది ప్రభుత్వం యొక్క ఉద్దేశం. జలజీవన్ మిషన్, అమృత్, త్రాగునీళ్ళు.
15th finance local bodies. అంటే ఏ కొత్త కోణమైన ఆలోచన చేసే ఈ ప్రభుత్వాన్ని అందరికీ తెలియజేయాలనే ఉద్దేశంతో ఈరోజు వరుసగా పెట్టాం. మంగళ దగ్గరికి పోయినాం. అయ్యా మీరు రేట్లు తగ్గినే చెప్పండి అన్నాం. మిమ్మల్ని దొరుకుని పోయినా విలేకరులు వాళ్ళు కూడా చెప్తున్నారు, మాకు ఉత్పత్తి మా దగ్గరకు వచ్చేందుకు సరుకు బ్రహ్మాండంగా అమ్మకాలు జరుగుతున్నాయని. కారణం ఆర్టీసీ బస్సు ప్రయాణం, అదే కాకుండా పండగ డబల్ ధమాకా, మరొకటి జిఎస్టీ ధమాకా, త్రిబుల్ ధమాకా జరిగింది. కాబట్టి దీనివలన అన్న క్యాంటీన్ కూడా పెరిగింది. ఎందుకు వచ్చి 5 రూపాయలకి అన్నం తింటున్నారు. గతంలో జగన్ రెడ్డి దాన్ని మూసినాడు. నీ పేరుతో పెట్టుకో, మీ నాన్న పేరుతో పెట్టుకో, మీ తాత పేరుతో పెట్టుకొని మొత్తుకొని మా వాళ్ళ అసెంబ్లీలో మాట్లాడినే పెట్టలే, తీసేసినాడు. ఆసుపత్రి సౌకర్యం క్లోజ్ చేసినాడు. ప్రతి దాన్ని విధ్వంసం చేసినాడు. ఆ విధ్వంస దశ నుంచి అభివృద్ధి దశలో, సంక్షేమం దశలో కేంద్ర రాష్ట్రం పరిగెత్తుంది. అందులో ఈ యొక్క జిఎస్టీని దయచేసి మీ ద్వారా మా ప్రజలను ఇక్కడికి వచ్చిన వాళ్ళు కాదు అందరికీ చెప్తున్నాం, మీరు ప్రచారం పెంచండి, ప్రతి ఒక్కరికి చెప్పండి, సోషల్ మీడియాలో పెంచండి, మరియు పేపర్లో, టీవీ ద్వారా, పత్రికా ప్రకటన కాకుండా హోర్డింగ్స్ ద్వారా ప్రతి ఒక్కరు డిస్ప్లే బోర్డు పెట్టాలి. అంటే మా ధర గతం ఇంత, ఇప్పుడు ఇంత, ప్రతి వస్తువు తగ్గింది. పాల ఉత్పత్తికి అయితే కొన్ని పాలకు లోకల్ పాలకైతే అమ్మకానికి 0%, కొన్ని మందులకు 0%, కొన్ని పాఠ్య పుస్తకాలకు పెన్షన్లకు 0%, కొన్ని క్యాన్సర్ మందులకు 0%. ఇది కూడా అందరికీ తెలియాలా. అట్లే కాకుండా ఇన్సూరెన్స్, అందరూ హెల్త్ ఇన్సూరెన్సు మెయింటైన్ చేయండి. గవర్నమెంట్ ఆఫ్ ఏపీ 25 లక్షల రూపాయలకు, దాదాపు 1,43,00,000 కుటుంబాలకు 25 లక్షల ఇన్సూరెన్స్. మా సత్యకుమార్ యాదవ్ అసెంబ్లీలో చెప్పినాడు, అబోవ్ పావర్టీ లేని వాళ్లకు 20 లక్షల మందికి 2.5 లక్షల వైద్యం. అదే కాకుండా వయసు 70 ఏళ్ళు దాటిన వాళ్ళకు 5 లక్షల ఆపా కార్డు ఇండియాలో ఎక్కడైనా చేయొచ్చు కేంద్ర ప్రభుత్వం. కాబట్టి వైద్యం పైన కొత్తదనం, విద్య పైన కొత్తదనం. హౌసింగు మీరే గమనిస్తారు, టిడ్కో హౌసింగ్ స్టార్ట్ చేసినాం అక్కడ ఎర్రగుంట్ల. ఎన్టీఆర్ హౌసింగ్ స్టార్ట్ చేసినాం 20 చోట్ల. గతం క్లోజ్ చేసినాడు. తనేమో 5 చోట్ల కట్టి, తనేమో పైన అక్కడ ఎక్కడ వైజాగ్లో ఋషికొండ 450 కోట్లతో. అతని ధనదాహానికి అతని పద్ధతికి తీరదు. రోజు డొక్కు ప్రకటన. యూరియా బ్రహ్మాండంగా సప్లై చేసినాం, యూరియా సరిగా లేదని ప్రచారం. ఇది లేకుండా అలజడి జరగాల. ఇది యూరియా ఏమన్నా సప్లై తక్కువ ఉందా మా వాళ్ళని అడిగినాక లేదు. వస్తువులు కొన్నాం, ధాన్యం కొన్నాం. నిన్న ఎంఎస్పి రేటు పెంచినారు, శనగ కూడా ఎంఎస్పి రేటు పెంచినారు 275 రూపాయలు పూటకు, అంటే దాదాపు 5,900 రూపాయలు. ఒకవైపు ఫసల్ బీమా యోజన, ఒకవైపు ఇన్పుట్ సబ్సిడీ, ఒకవైపు అన్నదాత సుఖీభవ, ఒకవైపు జిఎస్టీ తగ్గింపు. ఇన్ని చేసే ప్రభుత్వాన్ని అభినందించాలని మా వాళ్ళందరితో చప్పట్లు కొట్టించినారు. అందరికీ అర్థమైంది, ఈ ప్రభుత్వం పనిచేసే ప్రభుత్వం, ఈ ప్రభుత్వం రైతు ప్రభుత్వం, ఈ ప్రభుత్వం చేనేత ప్రభుత్వం. మొన్ననే డిఎస్సి లోకేష్ గారు 16,340 మందికి సర్టిఫికెట్ ఇవ్వడం కాకుండా ఎడ్యుకేషన్లో మార్పు తెచ్చినాడు. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ మళ్ళీ డిఎస్సి, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ డిఎస్సి, ఇది నిరంతర డిఎస్సి. కాబట్టి ఈ ప్రభుత్వాన్ని అందరూ అభినందించాలా, అందరికీ తెలియాలనే ర్యాలీ పెట్టాం, మొన్న పెట్టాం, ఇది నిరంతరం చెప్తానే ఉంటాం.